ఐసా ఆధ్వర్యంలో అనంతపురంలోని ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో జరుగుతున్న ఆత్మహత్యలపై నారాయణ కళాశాలను సీజ్ చేయాలని ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఇప్పటికే ఆలోచించండి, అనేక సంఘటనలు జరుగుతున్న ఇంటర్ విద్యా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వాళ్ళు కడుగుడ్డ వేసుకొని నిద్రపోతున్నారు. ఈరోజు విద్యార్థులు పిట్టలా రాలిపోతున్నా, ఆ తల్లిదండ్రులు గోడు పెట్టుకుంటున్నా కూడా కనీసం స్పందించలేని అధికారుల మీద మనం అనంతపురంలో చూస్తున్నాం. మన ప్రభుత్వం అయితే ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఆ కూటమిలో మంత్రిగా పనిచేస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థల్లోనే ఈ సంఘటన జరిగినా కూడా ఈరోజు విద్యాశాఖ మంత్రి గాని ఈ ప్రజాప్రతినిధులు గాని ఎవరు కూడా స్పందించలేదు. అంటే వాళ్ళు ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ విద్యార్థులతో ఎటువంటి సంబంధం లేదా మీకు? విద్యార్థులకు క్షేమం అవసరం లేదా మీకు? విద్యార్థులు చనిపోతున్నారు పట్టించుకోరా? ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో లక్షల కొద్ది ఫీజులు, పదుల సంఖ్యలో కోర్సులు, తప్పుడు కోర్సులు, సెక్షన్లు, తప్పుడు హాస్టళ్లు, పర్మిషన్ లేని హాస్టల్ నిర్వహిస్తూ కోట్ల రూపాయలు దండుకుంటూ విద్యార్థులను గాలికి వదిలేయడం జరుగుతుంది. మేము ఐసాగా డిమాండ్ చేస్తున్నాం, ఇలానే జరిగితే రానున్న రోజుల్లో విద్యార్థులు మానసికంగా పూర్తిగా నిర్వీర్యమై మానసిక ఒత్తిడికి లోనై ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆత్మహత్య చేసుకునే స్థాయికి వస్తుంటారు. కాబట్టి ఇప్పటికైనా ఉన్నత విద్యా అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, ప్రైవేట్ కళాశాలలో కానీ, గవర్నమెంట్ కళాశాలలో కానీ నిబంధనల ప్రకారం ప్రభుత్వం కేటాయించిన పాఠ్యాంశాలు మాత్రమే చెప్పాలి. ప్రభుత్వం నియమించినటువంటి సమయాన్ని మాత్రమే ఈరోజు విద్యార్థులు కేటాయించాలి. విద్యార్థులకు ఆటలతో పాటు గ్రౌండ్స్ కానీ ఇవన్నీ కూడా విద్యార్థులకు సమకూర్చాలి. అప్పుడే వాళ్ళు ఆత్మస్థైర్యంతో ఉంటారు, అప్పుడే విద్యార్థులు మానసికంగా దృఢంగా ఉంటారు. లేకపోతే ఇలా అనేక సమస్యలు జరుగుతుంటాయి. కాబట్టి ఈ పోరాటం ఇంతటితో ఆగదు. విద్యార్థులు స్వేచ్ఛగా జూనియర్ కళాశాలలో చదువుకునేంత వరకు ఐసా పోరాటం కొనసాగిస్తూనే ఉంటుందని డిమాండ్ చేయడం.